Welcome to RK Kanna Creations friends. మరి ఒకటి వచ్చేసి పాల పళ్ళు, 2 పళ్ళ కోడలు వచ్చేసి జత మీద అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం నందిగ్రామం నుంచి తుంగ పరమేశ్వరరావు గారు అమ్మకానికి పెట్టారు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి రెండు పళ్ళలో ఉంది. రెండు పళ్ళకు వచ్చి 20 రోజులు అవుతుంది. మరి సైజు విషయానికి వస్తే 57 సైజు. మరి అదే విధంగా రైట్ సైడ్ వచ్చేసి పాల పళ్ళల్లో ఉంది. మార్చి 25వ తారీఖు సంవత్సరం అయింది ఈ యొక్క కోడె పుట్టి. మరి ఇంటి ఆవుకు పుట్టినటువంటి కోడె సైజు విషయానికి వస్తే 56 సైజు. మరి రేటు విషయానికి వస్తే 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకునే దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి రైతు ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన ఉంటుంది. 8498075713, 8498075713 అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి రైతు తుంగ పరమేశ్వరరావు గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. పాల పళ్ళు 2 పళ్ళ కోడెలు మరి 56, 57 సైజు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించండి. మరి యొక్క కోడెలు ఏ విధంగా ఉన్నాయని అనేది రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.